Nellore జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే చర్యలు తప్పవని ఆత్మకూరు డీఎస్పీ ఎన్ కోటారెడ్డి అన్నారు. స్థానిక సంఘం పోలీస్ స్టేషన్ తనిఖీ చేసి రికార్డులను పరిశీలించిన ఆయన పోలీస్ సిబ్బందికి సూచనలు జారీ చేశారు. రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఎవరైనా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే న్యూ ఇయర్ వేడుకలను ప్రజలు ఇళ్ల వద్ద లేదా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు.
అనేది ఎర్రమట్టి ఉంది కదా,
మెత్తటి మెత్తటిది ఉంటుంది.
ఇది కూడా మీరు ఏం చేస్తారు, లెవెల్ అయిపోతుంది.
ఏ ఎస్ఐ గారి స్థాయిలో.
ఈరోజు సంగం పోలీస్ స్టేషన్కు వార్షిక తనిఖీలో భాగంగా రావడం జరిగింది. మోరోవర్ వచ్చేది ఎలక్షన్ మన దగ్గరలో మనకు ఉన్నాయి కాబట్టి అందరు విలేజెస్లో ఎలక్షన్కి సంబంధించిన ట్రబుల్ మాంగర్స్ కానీ ఎలక్షన్ ప్రాసెస్కు ఇబ్బంది కలిగజేసే వాళ్ళ మీద నిఘా పెట్టడానికి కోసము వాళ్ళ అవి కూడా చూడడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ శాంతి భద్రతలు సంగం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇప్పటివరకు శాంతి భద్రతలు బాగానే ఉన్నాయి, ప్రశాంతంగానే ఉంటుంది ఈ మండలం. కానీ కొన్ని విషయాల్లో మాత్రం భూ తగాదాలు, భూముల విషయాల గురించి కొన్ని సివిల్ డిస్ప్యూట్స్ అనేది ఈ మండలంలో కాదు, ఈ సబ్ డివిజన్, మా sub division entire sub డివిజన్లో కూడా ఎక్కువ సివిల్ వివాదాలు ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్స్ మీద వివాదాలు కూడా ఉన్నాయి. దాని మీద పబ్లిక్ మేము ఎప్పుడప్పుడు వాచ్ చేయడం జరుగుతూ ఉంది. దాని మీద కోర్టులకు కానీ లేకుంటే మా మేము ఎక్కువ సివిల్ మ్యాటర్స్ కాబట్టి ఇన్వాల్వ్ అయ్యేదానికి కూడా మాకు ఎక్కువ అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కడైతే మా పోలీసు ఇన్వాల్వ్మెంట్ కావాల్సిన పరిస్థితి ఉంటుందో అక్కడైతే ఖచ్చితంగా ఎస్ఐలకు చెప్పడం జరుగుతూ ఉంది. అక్కడ ఇన్వాల్వ్ అయ్యి శాంతి భద్రత విఘాతం కలగకుండా చూ చూడాల్సిన మెయిన్ బాధ్యత కాబట్టి దాని మీద తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని ప్రకారం వీళ్ళు యాక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజెంట్ అంత పెద్ద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎక్కువ ఏం లేవు. కానీ వచ్చే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు న్యూ ఇయర్ కూడా రాబోతుంది. త్వరలో ఎల్లుండి ఎల్లుండి నైటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఉండేదానికోసము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ప్రశాంతంగా నువ్వు వేడుకలు చేసుకోవడం తప్పులేదు. అట్లా రోడ్ల మీదకి వచ్చి ఇతరుల స్వేచ్ఛకు భంగం కలగజేయడం కూడా అది కరెక్ట్ కాదు. అట్లాంటి మాత్రం ఉపేక్షించే క్వశ్చనే లేదు. ఎందుకంటే వాళ్ళు పండగ చేసుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు దాన్ని సెలబ్రేషన్స్ జరుపుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఉండి జరుపుకోవచ్చు, లేదు మాసుగా వాళ్ళ బంధువులతో కానీ ఫ్రెండ్స్తో కానీ చేసుకోవడం తప్పులేదు. కానీ ఇతరుల స్వేచ్ఛకు భంగం కలుగజేసి రోడ్ల మీదకి రావడము, అసభ్యకరంగా ప్రవర్తించడం, లా అండ్ ఆర్డర్కు విఘాతం కలుగజేయడం ఇలాంటివి చేసి మాత్రం ఉపేక్షించలేదు. అట్లనే ఆ న్యూ ఇయర్ వేడుకలో ముసుగులో ఎలాంటి అవా ఆ, జూదాలు కానీ, లేకుంటే తాగి న్యూసెన్స్ చేసుకోవడం కానీ అట్లాంటివి మాత్రం అట్లా చట్టబద్ధమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.